డాక్టర్ సచిన్ రాజ్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ ఫిజియోథెరపీ ట్రీట్మెంట్తో అన్ని రకాల నొప్పులకు శాశ్వత పరిష్కారం చాలా మందికి కొత్త సంవత్సరం వస్తుంది అంటే ప్రత్యేకించి మా రాశి వారికి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో అని తెలుసుకునే ప్రయత్నం దాంతోపాటు హెల్త్ విషయంలో కానీ వ్యాపార విషయంలో కానివ్వండి కుటుంబ పరంగా కానివ్వండి చిన్న చిన్న అవకతవకలు ఏమైనా ఉంటే సరి చేసుకుందాం జాగ్రత్త పడదాం అనే చర్యగా చాలామంది అడుగుతూ ఉంటారు మరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి మకర రాశి వారికి అసలు ఏ విధంగా ఉండబోతుంది ప్రత్యేకించి ఏ ఏ విషయాల్లో జాగ్రత్తలు వహించాలి సో వెరీ బ్యూటిఫుల్ క్వశ్చన్ అండి వెరీ ఆస్క్ వెరీ హ్యాపీ సో ఇది జాతక చక్రంలో ఈ వర్షఫలం ఎలా ఉంటుంది అని చెప్పేసి మనుషులే కాదండి దేవతలు కూడా చూస్తారండి సో మనం చెప్పుకుంటా ఉంటాం శివుడు అంతటి వాటికి శని గ్రహం వల్ల శని ఎఫెక్ట్ ఉండటం వాళ్ళపై చెట్టు మొదలలో దాక్కున్నాడని చెప్పేసి మనం అనుకుంటాం అందుకని చెప్పేసి వాళ్ళ టైం స్పాను దేవతల టైం స్పాను మానవుల టైం స్పాన్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది మనకు వన్ ఇయర్స్ వచ్చేటప్పటికి వాళ్ళకి ఒక రోజు అవుతుంది అనమాట సో మన డైలీ ఫలాలు ఎలా చూసుకుంటాం వాళ్ళు కూడా చూసుకుంటా ఉంటారు ఇప్పుడు నేను మీకు రాశి ఫలాలు చెప్తున్నా అంటే అది మీకు చెప్తున్నా అని కాదు లేదంటే జనాలు చెప్తున్నాను ఈవెన్ మనం వచ్చే ప్రకృతి కూడాను మన ఈ రాశి ఫలాలు ఇంటూ ఉందన్నమాట సో వాళ్ళకు కూడాను ఎలా ఏ ఏ గ్రహం వాళ్ళకి వెనక అనుకూలంగా ఉందని అనుకూలంగా లేదని వాళ్ళు కూడా చూసుకుంటూ ఉంటారన్నమాట చెప్పేసి ఈవెన్ రాముడు అంత వాళ్ళు కూడా యుద్ధం చేయడానికి నా జ్యోతిష్కుల దగ్గరికి వెళ్ళిపోయేసి ముహూర్తం పెట్టుకొని తర్వాత యుద్ధానికి వెళ్తారనమాట అందుకని చెప్పేసి జ్యోతిష్యానికి సంబంధించిన వార ఫలాలు కానివ్వండి మంత్లీ ఫలాలు వర్షఫలాలు భర్త చార్ట్ అయిన ఆశకులు ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్ మనుషులకే కాదు ఈవెన్ దేవతలకు కూడా ఇంపార్టెంట్ సో ఈ వర్షఫలం వచ్చినప్పుడు ఇయర్లీ ట్వంటీ ట్వంటీ ఫోర్ పీడిక్షన్ ఒక్కొక్క రాశి వారికి ఎలా ఉందో మనం చెప్పుకోవాలి ఫస్ట్ వచ్చేటప్పటికి మనం మకర రాశి వారితో స్టార్ట్ చేద్దాం ఈ మకర రాశి వాళ్ళ కలిపి నక్షత్రాల ప్రకారం కనుక చూస్తే ఉత్తరాషాఢ మూడు నాలుగు నక్షత్రం మూడు నాలుగు పాదాలు తర్వాత శ్రావణం ఒకటి రెండు మూడు పాదాలు తర్వాత ధనిష్ట ఒకటి రెండు పాదాలు ఈ జనరల్గా నక్షత్రం పుట్టిన ప్రకారం వాళ్ళు మనం చూసుకోవచ్చు తర్వాత వచ్చేటప్పటికి కొన్ని కొంతమందికి పేరు జన్మ నక్షత్రం తెలవదు కానీ వాళ్ళు పేరు బలంతో కూడాను కొంత దాని ప్రభావం అనమాట నక్షత్రం అంత కాదు కొంత మీద ప్రభావం ఉంటుంది కాబట్టి కొన్ని అక్షరాలతో కలిసిన వాళ్ళ పేరు మొదటి అక్షరం కనుక అది మోరార్లస్ ఆ అక్షరాలతో కలిసిన వాళ్ళకి కూడా ఇది చూసుకోవచ్చు చూసుకోవచ్చు అనమాట వాళ్ళకి వచ్చేటప్పటికి బో जा जी, जू जे जो ఒత్తు ఖా గా గి ఈ అక్షరాలతో వాళ్ళ పేర్లు స్టార్ట్ అయినా కానీ మోరార్లో ఆ సౌండ్స్తో ఉన్నా కానీ వాళ్ళు కూడా ఈ ఫలితాన్ని వాళ్ళకి అప్లై చేసుకోవచ్చు అనమాట చెక్ చేసుకోవచ్చు మకర రాశి మకర రాశి అని ఎందుకంటారండి పుట్టినప్పుడు జన్మస్థానంలో చంద్రుడు వచ్చేటప్పుడు మకర రాశిలో ఉండటం వల్ల వాళ్ళకి మకర రాశి అని పేరు వస్తుంది సో పుట్టడంతో చంద్రుడు అక్కడ ఉండటం వల్ల వాళ్ళకి కొన్ని ఒక అద్భుతమైన గుణగణాలని బ్ బ్లెస్ చేస్తారనమాట వాళ్ళు పుట్టడంతో ఆ గుణాలతో అనమాట ఆ టైంలో వాళ్ళకి ఏమంటే బాగా ఇష్టం అంటే గీతగ్న ఓకే పృదుమస్తకో మృగగతే శాస్త్రి పరశ్రీ రథ అని చెప్పేసి ఒక చంద్రుడు వాళ్ళకి ఒక ఆశీర్వాదం ఇచ్చేస్తాడు అనమాట దాని మీనింగ్ ఏమంటేనండి ఇందులో పుట్టిన వాళ్ళు భగవద్గీతలు కానివ్వండి తర్వాత వేరే రకాల గీతలు తర్వాత అవన్నీ వాళ్ళు బాగా చదివి తత్వాన్ని అర్థం చేసుకుంటారు బాగా ఇంటెలిజెంట్తో ఉంటారు అనమాట అన్ని రకాల శాస్త్రాలని బుక్స్ని బాగా చదివేస్తారన్నమాట అలానే కను కాకుండా వాళ్ళు డెఫినెటీవ్ విత్ లేడీస్ అనమాట లేడీస్తో వాళ్ళు ఎక్కువ కలవటానికి కానివ్వండి వాళ్ళు లేడీస్కి ఎక్కువ ఇంటరాక్ట్ అవ్వడానికి కూడా చాలా తో వాళ్ళు ఆపోజిట్ సెక్స్తో ఉంటారు అని చెప్పేసి చంద్రుడు వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఇస్తారు ఓకే ఇది బై డిఫాల్ట్ వాళ్ళందరికీ ఉంటుంది అనమాట తర్వాత ఈ వర్షం వచ్చేటప్పటికంటే మనకి ట్రాన్సిట్ ఛార్జ్ అని ట్వంటీ ట్వంటీ ఫోర్లో వచ్చేటప్పటికి చాలా మంచి టైం వాళ్ళకి స్టార్ట్ అయింది అనుకోవాలి ఎందుకంటే ఇప్పటిదాకా వాళ్ళకి హీల్ హీల్నాట్ సీర్ నడుస్తుంది దాదాపు ఆరున్నర సంవత్సరం వాళ్ళు చాలా కష్టపడి అన్ని రకాల అవమానాలు అప్స్ అండ్ డౌన్స్ అన్ని చేసేసుకొని వచ్చేసి లాస్ట్ ఫేజ్లో లాస్ట్లో ఉన్నారనమాట అయితే ఈ సంవత్సరం వచ్చేటప్పుడు వాళ్ళకి మంచి టర్నింగ్ పాయింట్ అని చెప్పుకోవాలి ఎందుకంటే మకర రాశి వారికి శని వచ్చేటప్పటికీ రాశి అధిపతి ప్లస్ ధనాధిపతి ఒకే ప్లేస్లో ఎక్కడ కదలకుండా ఈ సంవత్సరం అంతా ఉంటారన్నమాట తర్వాత వచ్చేటప్పటికి రాహు కేతువులు కూడాను ఎక్కడ కదలకుండా మంచి స్థానాల్లో ఉన్నారనమాట తర్వాత ఓన్లీ గురువు వచ్చేటప్పటికి మే తర్వాత కొంచెం షిఫ్ట్ అవుతుంది కానీ ఈ మేకు ముందు మే తర్వాత లైట్గా లైట్ గా చేంజెస్ చాలా మంచి పాజిటివ్ చేంజెస్ తీసుకుని వస్తాయి అనమాట ఈ విధంగా చూస్తే చాలా స్టెబిలిటీగా కూల్ గా ఉండే టైం అనేది వాళ్ళకి చెప్పుకోవాలి తర్వాత చెప్పేసి శని ఏ విధంగా చేస్తారంటే శని వచ్చేటప్పుడు వాళ్ళకి ఫైనాన్షియల్ రిలేటెడ్ కండిషన్స్ ని చాలా అనుకూలంగా ఉంటారు ఇప్పటిదాకా ఫైనాన్షియల్ డిఫికల్టీస్ తో ఉన్న వాళ్ళు ఫైనాన్షియల్ అయితే ఇప్పుడు బాగుంటుంది ఇప్పుడు బాగుంటుంది బాగుంటుంది ఫైనాన్షియల్కి సంబంధించిన ఏదైనా డిఫికల్టీ ఉన్నా కానీ దాన్ని ఏదో విధంగా అధిక మిస్టేక్ అవుట్ చేసుకొని ముందుకెళ్తూ అనమాట సో మెయిన్ ఏదంటే ఫైనాన్షియల్కి ఇప్పటిదాకా ఎవరైతే స్టెబిలిటీ లేదో వాళ్ళకి ఫైనాన్షియల్ కండిషన్ బాగుంటుంది ఏదైనా టఫ్ సిచ్యువేషన్ వచ్చినా కానీ మీరంతా మీరు దానికి సంబంధించిన ఫైనాన్షియల్ సెల్ఫ్ సఫిషియన్సీ ఉంటుంది అని చెప్పుకోవచ్చు అనమాట నెక్స్ట్ జూపిటర్ ఇప్పుడు ఫస్ట్ తనకి వాళ్ళు ఫోర్త్ హౌస్లో ఉన్నారన్నమాట మే తర్వాత ఇది మేజర్ షిఫ్ట్ వస్తుంది ఫిఫ్త్ హౌస్లోకి వెళ్ళిపోతుంది అనమాట సో ఫోర్త్ హౌస్లో గురు అంత ఎక్కువ ఫలితాన్ని ఇవ్వరు కానీ గురు దృష్టి ఉండటం వల్ల జాబ్లో వాళ్ళకి కొంచెం స్టెబిలిటీ ఉంటుంది అయితే మే తర్వాత వాళ్ళకి ఏమవుతుంది అంటే ఫ్యామిలీతో కానివ్వండి పిల్లలతో కానివ్వండి తర్వాత లవ్ అఫైర్స్ కానివ్వండి తర్వాత ఏదైనా సరే మనీ రిలేటెడ్ కానీ వాళ్ళకి ఇంకా డబల్ ఛాన్స్ ఎక్కువ వస్తుంది అనమాట బాగా సపోర్ట్ వస్తుంది అనమాట సో ఫిఫ్త్ హౌస్ రిలేటెడ్ అనమాట తర్వాత లెవెన్త్ హౌస్ చూస్తూ ఉంటారు కాబట్టి అది ఇంకా వాళ్ళకి ప్రోగ్రెస్ ఏది చూసినా కానీ ఏదైనా ఒక పని సస్ట్ అదే అందులో వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది లాభం ఉంటుంది అని మనం చెప్పుకోవచ్చు అనమాట సో ఈ విధంగా మనం గురువు గారిని చూసుకుంటే మే బిఫోర్ కొంచెం యావరేజ్గా ఉంటుంది మీ తర్వాత ఇంకా బాగుంటుంది అనమాట చాలా బాగుంటుంది ఆ తర్వాత మెయిన్ చేంజెస్ వాళ్ళకి ట్వంటీ ట్వంటీ త్రీ టు ట్వంటీ ట్వంటీ ఫోర్ కలిపితే ఏమవుతుందంటే రెండు ప్లానెట్స్ రాహు కేతులు వాళ్ళకి షిఫ్ట్ అయిపోయినాయి షిఫ్ట్ అవ్వటం ఏమవుతుందంటే జనవరి నుంచి డిసెంబర్ వరకు రాహు మూడో హౌస్లో ఉంటాడనమాట రాహు ఎప్పుడైతే మూడో హౌస్లో ఉండటం వాళ్ళకి ఏమవుతుందంటే ఇప్పటిదాకా మకర రాశిలో ఏనాశిని వాళ్ళు ఉండటం వల్ల వాళ్ళ యొక్క టాలెంట్ కానివ్వండి వాళ్ళకి ఒక పేరు ప్రఖ్యాతులు కానివ్వండి వాళ్ళక పౌరుషాలు సాహసం లాంటివి ప్రదర్శించడానికి సరైన సమయం కాదు ఇప్పటిదాకా కాకపోతే ఇప్పుడు రాహు మూడో హౌస్లో షిఫ్ట్ అవడంతో వాళ్ళలో ఉన్న ఒక హైలీ టాలెంట్ వర్క్ అంతా బయటకు వచ్చేస్తున్నారు చాలా పవర్ఫుల్గా తయారైపోతారు చాలా ఎలాంటి ఛాలెంజెస్ ఏమున్నా కానీ ఇమీడియట్గా యాక్సెప్ట్ చేసేసి ఈజీగా వాటిని ఓవర్కమ్ చేసుకొని ముందుకు వెళ్ళిపోతూ అన్నమాట తర్వాత మెంటల్గా కానీ కొంచెం మెంటల్గా అప్పుడప్పుడు అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి కానీ దానికి ఏమి వాళ్ళు ఏమంటారు తొండక డిస్టర్బ్ అసలు అవసరం చాలా కాన్ఫిడెంట్గా ఉంది ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం టోటల్గా ఏం చేస్తుంటే అంటే వాళ్ళు చేస్తున్న పనిలో ఒక సక్సెస్ని అచీవ్ అవుతారు ఈ టైంలో సో చాలా ఫేవరబుల్గా ఉంది రాహు తర్వాత ఇది కేతు ఒక కండిషన్ తర్వాత వాళ్ళు పిలిగ్రిమేజెస్ అవి ఇవి తిరిగితే ఇంకా చాలా మంచిది అనమాట తర్వాత ఓవరాల్గా రిజల్ట్ అలా ఉందండి ట్వంటీ ట్వంటీ ఫోర్ ఈ మూడు ప్లానెట్స్ ఈ నాలుగు ప్లానెట్స్ కాంబినేషన్ చూసుకోవటం వల్ల రాహు కేతు గురువు శని ఇటు నాలుగు చూసుకుంటే గనక రా ఒక కేతు వల్ల కొంచెం మెంటల్ టెన్షన్స్ ఉంటాయి ఇంకా ఎందుకంటే వాళ్ళు వెళ్ళినాడు సార్ ఇంకా లాస్ట్లో ఉన్నారు కాబట్టి అది ఆ కొంచెం తీసి పక్కన వేస్తే ఏమవుతుందంటే అండి చాలా ఎక్కువగా ట్రిప్స్ తర్వాత అటు ఇటు తిరగడానికి చాలా ఫేవరబుల్ అయిన టైం అనమాట గుళ్ళు గోపుర లాంటివి బాగా తిరిగితే ఇంకా బాగుంటుందన్నమాట తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ నుంచి ఏళ్ళకి మర్యాద ఇప్పటిదాకా ఫ్యామిలీ మెంబర్స్లో సరిగ్గా వాళ్ళ దగ్గర రెస్పెక్ట్ లేకపోయినా కానీ వాళ్ళ దగ్గర ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ నుంచి మంచి సపోర్ట్గా వస్తుంది అనమాట ఇప్పటిదాక ఏంటంటే ఏళ్ళనాటిలో ఉండటం వల్ల స్లోగా ఉండటం వల్ల ఫ్యామిలీ మెంబర్స్ ఏమైనా క్రిటిసైడ్ చేయొచ్చు ఏదైనా కానీ ఇక్కడ నుంచి ఇంకా వేరే షిఫ్ట్ మారిపోతుంది ఇక్కడ నుంచి ఫ్యామిలీ మెంబర్స్ మిమ్మల్ని బాగా అప్రిషియేట్ చేస్తారు మీ టాలెంట్ని బాగా గొప్పగానో పుగుడుతూ ఉంటారనమాట ఇక సిగ్నిఫికెంట్ తర్వాత ఏమవుతుంది ఇంకా యూ కెన్ మేక్ ఏ సిగ్నిఫికెంట్ డెవలప్మెంట్స్ ఇన్ ది స్పెసిఫిక్ ఏరియాస్ ఆఫ్ యువర్ లైఫ్ చాలా చాలా గొప్ప గొప్ప పనులన్నీ ఈ టైంలో శ్రీకారం చేస్తారు విత్ మెయిన్ ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్ ఆకారం బాగా ఉంటుంది అని చెప్పుకోవాలన్నమాట తర్వాత ఏమవుతుందంటే హెచ్ ద గ్రేట్ సక్సెస్ ఇన్ లైన్ ఆఫ్ వర్క్ ఏదైనా పని చేస్తున్నా కానివ్వండి హెల్త్ రిలేటెడ్ కానివ్వండి తర్వాత చాలా విషయాల్లో మీరు సిగ్నిఫికెంట్ ప్రోగ్రెస్ చూపిస్తారు తర్వాత కోపం అధికంగా వచ్చే ఛాన్సెస్ ఉంది కంట్రోల్లో పెట్టుకోండి ఇది ఒకటి మాత్రం హెచ్చరికాలి సో ఇంక ఇండివిజువల్గా చూసుకున్నాను ఫ్యామిలీ మ్యాటర్స్ తీసుకుంటే కనుక చాలా ఎక్స్ట్రీమ్లా గుడ్గా ఉంటుంది ఎందుకంటే ఫోర్త్ హౌస్లో నుంచి ఫిఫ్త్ హౌస్ జూపిటర్ మారినా కానీ తర్వాత పిల్లలతో కానీ ఫ్యామిలీతో కానివ్వండి తర్వాత భక్తి వల్ల కానివ్వండి ఇంకో దాని ఇంకో దాని వల్ల కానివ్వండి మంత్రశక్తి వల్ల కానీ ఇంట్లో ఫ్యామిలీ హార్మోనియస్ చాలా బాగుంటుంది ఆ తర్వాత ఫ్యామిలీ హార్మోనియస్ ఇంకా ఇంప్రూవ్ అవుతుంది ఓన్లీ ఒక డ్రాబ్యాక్ ఏమంటే అంటే ఈ టైంలో అన్నదమ్ములతో సత్సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉంది జాగ్రత్త తీసుకు ఎందుకంటే రాహు థర్డ్ హౌస్ లో శక్తి పరాక్రమాలు చూపిస్తుంది ప్లస్ అది సిబ్లింగ్స్ కూడా చూపిస్తుంది కాబట్టి సో వాళ్ళతో మనస్పర్ధలు వచ్చే ఛాన్సెస్ ఉంది అది తప్పన మిగతా అంతా బాగుందండి తర్వాత అప్రిషియేట్ తర్వాత ఆనెస్టీగా ఉంటారు మీరు చాలా బాగుంటారు కొంతమంది మిమ్మల్ని పాజిటివ్గా అప్రిషియేట్ చేస్తూ ఉంటారు కొంతమంది అప్రిషియేట్ చేస్తున్నట్టు కనిపిస్తూ ఉంటారు లోన కుళ్ళు బుద్ధి ఉంటుంది అది మీరు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి కాకపోతే ప్లస్ పాయింట్ ఏంటంటే వాళ్ళు మీ దగ్గర కుళ్ళు బుద్ధి ఉండి మీ మీద క్రూయల్ ఉన్నా కానీ వాళ్ళు మిమ్మల్ని గౌరవిస్తున్నట్లు బయక్ నటిస్తూ ఉంటారు బట్ ఎనీ ఓవరాల్ అవుట్కమ్ ఏంటంటే బాగుంటుంది అది తర్వాత మీరు ఈ టైంలో చేయాల్సిందంటే ప్రతి ఒక్కరితో లవ్గా రెస్పెక్ట్ఫుల్గా అందరినీ కలుపుకొని పోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది ఎస్పెషల్ సిబ్లింగ్స్ తోటి ఎందుకంటే మీతో సిబ్లింగ్స్ గొడవ పడరు మీరే వాళ్ళు బడతారు ఆ ఛాన్సెస్ తర్వాత హెల్త్ రిలేటెడ్ అండి ఇది రోబస్ట్ అని చెప్పాలంటే చాలా ఎక్స్ట్రీమ్లీ వెరీ వెల్ హెల్త్ బాగుంటుందండి ఈ సంవత్సరం వాళ్ళకి ఒక టూ సెన్సిటివ్ పాయింట్స్ ఉన్నాయండి ఎప్పుడంటే జూన్ ట్వంటీ నైన్త్ నుంచి నవంబర్ ఫిఫ్టీన్ ఈ టైంలో వాళ్ళకి కొంచెం హెల్త్ రిలేటెడ్ డిస్టర్బెన్స్ వచ్చిందంటే ఆ జూలై ఆగస్టు సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్ అంటే ఈ మధ్యలో ఒక ఫోర్ మంత్స్ వచ్చేటప్పటికి అది హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ మీకు ఏదో ఒక విధంగా య్యే ఛాన్సెస్ ఉంది సో ఆ టైంలో మీరు హెల్త్ జాగ్రత్తగా పెట్టుకోవాలి ఆ తర్వాత మళ్ళీ ఫిబ్రవరి నుంచి మార్చి వరకు కూడా అది ఒక ఆల్మోస్ట్ ఒక థర్టీ డేస్ అని చెప్పుకోవాలి ఆ టైంలో కూడా హెల్త్ రిలేటెడ్ మీకున్న ఏదన్నా ఏదైనా ఒక స్ట్రెంత్ తగ్గిపోయి నీరసం పట్టడం టైర్డ్నెస్ ఉండటం ఇలాంటి ఇష్యూస్ వస్తాయి ఇవి తప్పితే మిగతా హెల్త్ వైజ్ చాలా బాగుందని చెప్పుకోవాలి అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ అండి కెరీర్ అండి ఇప్పటివరకు చాలామంది అప్స్ అండ్ డౌన్స్ బాగా ఫేస్ చేస్తుంటారు మగర రాశి వాళ్ళు సో అందులో డౌటే లేదు ఎందుకంటే వాళ్ళకి ఏళ్ళ చిల్ ఉంది కాబట్టి ఇక్కడ నుంచి అక్కడికి ప్రమోషన్ రావటం లాట్ ఆఫ్ అన్సర్టినిటీ ఫేస్ చేయటం కొంతమంది డిమోషన్ కావటం తర్వాత కొత్తదాక ఏంటంటే వాళ్ళకి ఎంతో టాలెంట్ ఉన్నా ఆ టాలెంట్కి సంబంధించి వేరే వాళ్ళు అప్రిషియేట్ చేయకపోవటం లేదంటే వీళ్ళకి పైన వీళ్ళతో పాటు ఏమంటారు అర్హత లేని వాళ్ళు కూడా వీళ్ళ పైన బాసులుగా తయారైపోయి వీళ్ళని డామినేట్ చేయటం ఈ టైప్ అంత సిచ్యువేషన్ ఫేస్ చేస్తుంటారు ఇప్పటిదాకా కానీ ఇప్పటి నుంచి వీళ్ళకి ఆ సిచ్యువేషన్ పోయేసి వీళ్ళకి ఒక మంచి పొజిషన్ వస్తారు ఫస్ట్ టైం అవుతుందంటే కెరియర్లో చాలా సక్సెస్ఫుల్గా ఉంటారు జాబ్ చాలా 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 బాగుంటుంది తర్వాత వాళ్ళ కాన్ఫిడెన్స్ చాలా లెవెల్లో ఐ లెవెల్ ఇంక్రీజ్ అవుతాయి తర్వాత వీళ్ళకి రాహు మూడో స్థానంలో ఉంటారు వల్ల కాంపిటెంటివ్ నేచర్ ఇంక్రీజ్ అయిపోతుంది చాలా క్విక్గా అనుకున్న పని చేసేస్తారు ఎప్పుడైతే అనుకున్న పని చాలా క్విక్గా చేస్తారు చాలా అగ్రెసివ్గా ఉంటారు రిజల్ట్లో తర్వాత యాక్యురేట్గా వర్క్ చేస్తారు చాలా బాగుంటుంది సో కెరీర్ ఈపీడు ఈ కెరీర్కి సంబంధించి ఒక మంచి షిఫ్ట్ వాళ్ళకి రాబోతుంది అని చెప్పుకోవాలి డిఫరెంట్ డిఫరెంట్తో పోలిస్తే చాలా చాలా మాత్రం అద్భుతంగా అద్భుతంగా చెప్పాలి ఇంకా ఇంతకు మించి బెస్ట్ టైం వాళ్ళకి ఉండదనే చెప్పుకోవాలి మెయిన్ ఏంటంటే వాళ్ళలో ఉన్న పొటెన్షియల్ బయట బయటకు వచ్చేసి పేరు ప్రఖ్యాతులు మంచి ఫేము అన్నీ వచ్చేస్తాయి అనమాట సో వీళ్ళకి కొన్ని టైంలో ప్రమోషన్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంది ఆ టైమింగ్స్ చెప్తాను వీళ్ళకి వచ్చేటప్పటికి నవంబర్ మంత్లో చాలా క్రిషియల్ టైం అండి ఈ నవంబర్ మంత్లో ఒక ప్రమోషన్స్ కానీ ఏదైనా వచ్చే టైం ఉంది ఆ టైంలో వాళ్ళకి ఏదైనా ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు అనమాట ఆ తర్వాత ఏప్రిల్లో కానివ్వండి ఆగస్ట్లో కానీ జాబ్లో కొంచెం ట్రాన్స్ఫర్స్ వచ్చే ఛాన్సెస్ ఉంది అది ప్రమోషన్స్ కానీ లేని ఇంకో ప్లేస్ కానీ ఇంకో ప్లేస్ సో ఇవి వచ్చేటప్పటికి సెన్సిటివ్ పాయింట్స్ అంటారు నవంబర్ ఏప్రిల్ మంత్ మంత్లో జాబ్ రిలేటెడ్ షిఫ్ట్స్ ఉంటాయి అన్నమాట అవి కూడా పాజిటివ్గానే ఉంటాయి కానీ నెగిటివ్గా ఉండేవ్వండి సో ఎలాంటి చేంజెస్ వచ్చినా కానీ చాలా బోల్డ్గా తీసుకోవచ్చు ప్రమోషన్స్ వచ్చినా బోల్డ్గా తీసుకోవచ్చు సో మీకున్న శక్తి సామర్థ్యాలు అందరికీ బయటికి వచ్చి అందరిని అప్రిషియేట్ చేసి మీకు ప్రమోషన్స్ అవన్నీ వచ్చే టైం కెరీర్ పరంగా ఎక్స్ప్లెయిమ్ వెరీ గుడ్ అని చెప్పాలి బా వండర్ఫుల్ సార్ ఎందుకు అంటే చాలామంది కూడా కొత్త సంవత్సరం వస్తుంది అంటే పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో ఈ సంవత్సరం అన్న ఉపశమనం కలిగే అవకాశం ఉంటుందా లేదంటే ఉన్నతంగా ఉండే అవకాశం ఉంటుందని ప్రతి ఒక్క మనిషి సర్వసాధారణంగా అనుకుంటూ ఉంటారు ఎన్ని జాతకాలు చూపించుకున్నా ఎంత మనం కలుస్తున్నప్పటికీ కూడా రాసిరీత్యా ఈ సంవత్సరం అనేది మేజర్ ఇంపాక్ట్ చూపిస్తూ ఉంటుంది అందరికి కూడా చాలామందికి ఇది హెల్ప్ఫుల్ ఇంకోటి ఏంటంటే ఫస్ట్ ధైర్యం ఇస్తూ ఉంటుంది ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది ఇక్కడిక్కడ మైనస్లు ఇక్కడిక్కడ ప్లస్లు అన్నప్పుడు దానికి తగ్గట్టుగా ఏం చేయాలనేది ఒక చిన్న మైనర్ పాయింట్ అనేది వాళ్ళకి దొరుకుతూ ఉంటుంది థ్యాంక్ యూ సో మచ్ చాలా మందికి ఈ కంటెంట్ హెల్ప్ అవుతుంది థ్యాంక్ యూ సురేష్ గారు ఎవరైనా సరే పర్సనల్గా వచ్చి మిమ్మల్ని కనుక మీట్ అయ్యి జాతకరీత్యా మాకు ఇంకొన్ని డౌట్స్ ఉన్నాయి లేదా రిలేషన్స్కి సంబంధించి చిన్న చిన్న ఇష్యూస్ అవుతున్నాయి ఒకసారి మా జాతకం చూసుకోవాలనుకుంటున్నాం అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే మనం టైం తీసుకునే అవకాశం ఉంటుంది అంటారు అవునండి ఇది జనరల్గా మనం చెప్పుకుంటాం అండి దీని ట్రాన్జిట్ రిజల్ట్స్ అంటారు దీనిపైన మనం దశాభక్తి కూడా చూస్తాం ఇది కాకుండా ఇండివిడ్యువల్గా వాళ్ళ వర్షఫలం ఉంటుంది సో వాళ్ళు డిఫరెంట్ డేట్స్లో పుట్టి ఉంటారు కదా ఆ డేట్స్ ప్రకారం ఇండివిడ్యువల్గా వాళ్ళకి ఉండే నక్షత్రం వాళ్ళ ట్రాన్జిట్ ఛార్జ్ కింద చూస్తే ఇంకా క్లారిటీ వస్తుంది సో అది యాక్యురేట్గా చెప్పవచ్చు ఇది వచ్చేటప్పుడు మనం బ్రాడ్గా ఒక హైయర్ లెవెల్లో ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ ఒక ఇండికేషన్ ఇస్తుంది బట్ ఇండివిజువల్కి తీసుకున్నప్పుడు చాలా మైన్యూ డీటెయిల్స్ ఇవ్వచ్చు సో కొంతమంది ఎక్యూరిటీ ఇష్యూస్ ఏమైనా ఫేస్ చేస్తున్నా కానీ కోర్ట్ ఇష్యూస్ కానీ హెల్త్ ఇష్యూస్ కానివ్వండి ప్రమోషన్ రావట్లేదు అన్ఎక్స్పెక్టెడ్గా డిస్టర్బెన్స్ వచ్చినాయి అలాంటి వాటిని సాఫీగా పోతున్నప్పుడు ఇట్స్ ఓకే వెల్ అండ్ గుడ్ లెట్ దమ్ గో ఇట్ బట్ అయినా ఈ టైప్ ఆఫ్ డిస్టర్బెన్స్ ఏమైనా ఉన్నా డిస్పైట్ ఆఫ్ దిస్ సో వాళ్ళు మనం కనెక్ట్ అయితే మనం వాళ్ళకి క్యాఫలజికల్గా కౌన్సిలింగ్ చేసి వాళ్ళకి కావాల్సిన రెమెడీస్ ఏమేమి చేయాలి ఏమేమి చేయబోడని మనం చెప్పవచ్చండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ అండి గారు సో ఎవరైనా సరే మై ఎపిసోడ్ కనుక చూస్తే ఒకసారి సురేష్ గారి అపాయింట్మెంట్ కనుక తీసుకోవాలి అనుకుంటే రాబోయేది కొత్త సంవత్సరం కాబట్టి ఈ సంవత్సరం జాతకరీత్యా రీత్యా నక్షత్ర రీత్యా ఏ విధంగా ఉండబోతుంది ఏ ఏ విషయాల్లో జాగ్రత్త వహించాలి మేము ఏం చేస్తే బాగుంటుందని చాలామంది ఉంటారు వాళ్ళందరికి సంబంధించి అపాయింట్మెంట్ తీసుకోవడానికి సురేష్ గారు అయితే అవైలబుల్గా ఉంటారు ఎవరికైనా డీటెయిల్స్ కావాలనుకున్న అపాయింట్మెంట్ తీసుకోవాలి అనుకున్నా కిందస్ కొడుతున్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేస్తే సురేష్ గారి టీమ్ మీకు పూర్తి వివరాలు అందిస్తారు థ్యాంక్ యూ